జై భారత్. నేను మీ కృష్ణ చైతన్య, రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే అభ్యర్థిని. మే 13వ తారీఖున మీరు వేసే ఓటు మీ సొంత నిర్ణయం అయినప్పటికి కూడా అది భావితరాల భవిష్యత్తును నిర్మిస్తుంది. కాబట్టి మీరు సరైన నిర్ణయం తీసుకోవాలని రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గ ప్రజల్ని కోరుతున్నాను. ఎలక్షన్స్ అనగానే నాయకులు ఎంతోమంది వస్తారు, ఎన్నో హామీలు ఇస్తారు. వారిచ్చిన హామీలు నెరవేర్చారా లేదా అని పరిశీలించుకోవాల్సిన బాధ్యత ఎంతైనా అది మన మీదే ఉంటుంది. 2019లో మొదటిసారి ఎంపీగా పోటీ చేస్తూ వైఎస్ఆర్సీపీ పార్టీ తరపు నుంచి మార్గాని భరత్రామ్ గారు కొన్ని వాగ్దానాలు రాజమహేంద్రవరం ప్రజలకు చేశారు. ఆ వీడియోని ఇప్పుడు మీ ముందు ఉంచుతున్నాను. ఒకసారి మీరు అంతా ఆ వీడియో చూడాల్సిందిగా కోరుతున్నాను.
రాజమండ్రిలో ఒక ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాము. ఆ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం కూడా ఏదైతే అక్కడ ఎయిర్పోర్ట్ ఉంది కాబట్టి ఆ ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి ఒక 30 కిలోమీటర్స్ అవేగా ఒక నేషనల్ హైవే పైన మనం తీసుకున్నట్టయితే ఒక ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం చేసి దాంతోపాటు ఒక ఇండోర్ స్టేడియం కూడా చేస్తే ఒక ఇండోర్ స్టేడియంలో అన్ని రకాల sporting events, be it tennis, be it badminton, volleyball, basketball, అన్ని రకాలైన స్పోర్టింగ్ ఈవెంట్స్ని కూడా అక్కడ ఒక అకాడమీస్ కింద తీసుకుని ఒక చిన్న పిల్లల దగ్గర నుంచి ఒక 7th 8th class standards దగ్గర నుంచి ప్రతి స్కూల్ వాళ్ళని కూడా, ఒక స్కూల్ పిల్లలని వాళ్ళని కూడా అక్కడ మనం తీసుకునే అకాడమీస్లో వాళ్ళని తీసుకున్నట్టు జరిగితే వాళ్ళందరినీ కూడా మనం ఒక నేషనల్ లెవెల్, ఇంటర్నేషనల్ లెవెల్ Olympics కూడా తీసుకెళ్లే కార్యక్రమం కూడా నేను యాజ్ ఎ యూత్ రిప్రజెంటేటివ్ కింద వీళ్ళందరినీ కూడా పైకి తీసుకొచ్చే కార్యక్రమం చేపట్టాను. క్లీన్ గోదావరి మిషన్ ఏదైతే కేంద్రంలో మనకు నేషనల్ సైడ్ మనం చూసినట్టయితే క్లీన్ గంగా ఏదైతే తీసుకున్నారో మన రాజమండ్రిలో కూడా గోదావరి నది ఉంది కాబట్టి ఆ గోదావరి నదిలో ఏ రకంగా అయితే ఎప్పుడు దాకా డ్రైనేజ్ వాటర్ అవుట్లెట్ ఏదైతే ఉందో దాన్ని కంప్లీట్గా స్టాప్ చేసి ఆ నల్లా ఛానల్ని కంప్లీట్గా క్లోజ్ చేసి రాజమండ్రి సిటీ లెవెల్స్ కూడా టువర్డ్స్ సౌత్ ఉంది కాబట్టి ఒక అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కనుక తీసుకుంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టంలో ఆ వాటర్ లెవెల్స్ కూడా సిటీ లెవెల్స్ కూడా టువర్డ్స్ సౌత్ ఉంది కాబట్టి ఒక న్యాచురల్ డ్రిఫ్ట్ ఆఫ్ వాటర్ వెళ్ళిపోతుంది కాబట్టి క్లియర్ కట్గా అదే ఏదైతే కొంత భాగం ఏదైతే మనం లిఫ్ట్ చేయాల్సి ఉందో ఆ లిఫ్ట్ కొంత చేసి మిగతాదంతా కూడా మనము సిటీ లెవెల్ టువర్డ్స్ సౌత్ ఉంది కాబట్టి ఆ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ చేయడానికి అవకాశం ఉంది. ఖచ్చితంగా ఏదైతే అక్కడ మోరంపూడి సెంటర్ దాటిన తర్వాత అక్కడ హుకుంపేట ఏరియా దగ్గర సూవేజ్ ప్లాంట్ ఉంది. ఆ సూవేజ్ ప్లాంట్ దగ్గర ఇదేది ఒక రిఫైనరీ చేసి వాటర్ని ధవళేశ్వరం బ్యారేజ్ తర్వాత తీసుకుని వెళ్ళి దాన్ని అక్కడ అవుట్లెట్ తీసుకొచ్చే కార్యక్రమం కూడా చేపడతాము. అదేవిధంగా కొంత వాటర్ ఏదైతే ఒక మెన్యూరింగ్ వాటర్ కింద ఉందో కడియం కూడా అతి సమీపంలో ఉంది కాబట్టి ఈ యొక్క వాటర్ మెన్యూరింగ్ వాటర్ని కడియం కూడా మనము సప్లై చేస్తే అక్కడ విన్ విన్ సిచ్యువేషన్ కింద కూడా మనం తీసుకెళ్లే కార్యక్రమం చేపట్టచ్చు. 2 బ్రిడ్జెస్ ఉన్నాయి. ఒకటి రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జ్, ఇంకొకటి Godavari bridge. Godavari bridge is called to be Havelock bridge అనమాట. ఆ హ్యావ్లాక్ బ్రిడ్జ్ ఏదైతే డిస్మాంటిల్ స్టేజ్కి వచ్చిందో దాన్ని state government, central government, railway department నుంచి తీసుకొని దాన్ని ఆ ట్రాక్ దానిపైన ఒక రోడ్ కనుక వేయగలిగితే హ్యావ్లాక్ బ్రిడ్జ్ పైన ఆ రోడ్డు ఇక్కడ రాజమండ్రి దగ్గర నుంచి అటు కొవ్వూరు దాకా ఒక సింగిల్ స్ట్రెచ్ ఒక 3 కిలోమీటర్స్ రోడ్ వస్తుంది. ఆ రోడ్డు కూడా సైడ్ వాల్స్, ప్రొటెక్షన్ వాల్స్ మనం తీసుకుని దాన్ని ఒక ఫ్యాషన్ స్ట్రీట్ కింద ఎందుకు చేయకూడదు? ఇటు రాజమండ్రి గోదావరి పుష్కర్ ఘాట్ దగ్గర నుంచి అటు కొవ్వూరు దాకా వస్తుంది. దాన్ని కూడా ఒక ఫ్యాషన్ స్ట్రీట్ కింద తీసుకొచ్చి ఒక హండ్రెడ్స్ ఆఫ్ ఒక మర్చెండైజ్ షాప్స్ తీసుకురావచ్చు, బీట్ ఫ్యాన్సీ షాప్స్ తీసుకురావచ్చు. అదేవిధంగా మనం తీసుకున్నట్టయితే అక్కడ ఒక స్టైర్స్ కూడా తీసుకుని కిందన ఐలాండ్స్ ఎలాగో ఉన్నాయి కాబట్టి ఆ స్టైర్స్ తీసుకుని అక్కడ ఒక పిక్నిక్ స్పాట్ కింద కూడా చేసేదానికి అవకాశం ఉంది. అక్కడే ఒక ఫిషింగ్ రాడ్స్ పెట్టి ఒక యూరోపియన్ కల్చర్, ఒక వెస్ట్రన్ లుక్ తీసుకొచ్చే కార్యక్రమం కూడా చేపట్టచ్చు. అదేవిధంగా ఒక ఇంపోర్టెడ్ బైస్కిల్స్ కూడా తీసుకుని అక్కడ రెంటల్కి ఇచ్చి మొత్తం అంతా ఒక మోడర్న్ లుక్ తీసుకొచ్చే కార్యక్రమం చేయొచ్చు. ఇక్కడ పిచ్చుకులంక ఇవన్నీ ఐలాండ్స్ ఉన్నాయి. ఆ ఐలాండ్స్లో మనకి ఆల్మోస్ట్ ఒక 60-70 ఏకర్స్ ఐలాండ్స్ ఉన్నాయి. ఐలాండ్స్ ఉన్న ఫ్లడ్స్ వచ్చినా కూడా ఏ రకమైన వాటికి ఇబ్బంది కలగకుండా కొంచెం అక్కడ శాండ్ ఎలాగ మనకు దొరుకుతుంది కాబట్టి ఆ శాండ్తో ఇంకా ఫిల్లింగ్ కార్యక్రమం చేపట్టి దాని మీద కూడా ఒక 5 స్టార్ రిసార్ట్స్ లాంటివి తీసుకుంటే మనం ఎలాగో ఒక క్రికెట్ స్టేడియం తీసుకుంటాం కాబట్టి అక్కడ ఇంటర్నేషనల్ టూరిస్టులు అందరూ రావడానికి అవకాశం ఉంది. వీళ్ళందరికీ కూడా ఒక మంచి రిసార్ట్స్, ఒక 5 స్టార్ రిసార్ట్స్ కనుక మనం ప్రొవైడ్ చేయగలిగితే మనకి ఎలాగా ఒక రిసోర్స్ ఏంటంటే రెండు బ్రిడ్జిల మధ్యలో గోదావరి ఒక స్పెక్టాక్యులర్ వ్యూ ఉంటుంది. దాంతోపాటు మనం ఒక speed boatings, hundreds of speed boatings తీసుకోవచ్చు. అదేవిధంగా రాఫ్టింగ్ తీసుకోవచ్చు, పారాగ్లైడింగ్ తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనం ఒక స్క్రీన్ షాట్ చేసుకుంటే అవన్నీ కలర్ఫుల్గా కనబడతాయి కాబట్టి డెఫినెట్గా రాజమండ్రికి ఒక one of the finest places in the world కింద తీర్చిదిద్దే కార్యక్రమం కూడా ఒక టూరిజం హబ్ కింద, ఒక స్పోర్ట్స్ హబ్ కింద దాన్ని మనం తీర్చిదిద్దితే రాబోయే రోజుల్లో రాజమండ్రికి ఎలాగో ఒక న్యాచురల్ రిసోర్సెస్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఇవన్నీ కూడా మనం ముందుకు తీసుకెళ్ళాలి. మనకి రాజమండ్రిలో ఒక సెంట్రల్ జైలు ఉంది. ఆ సెంట్రల్ జైలు యాక్చువల్గా 1602లో డచ్ వాళ్ళు మన ఈస్ట్ ఇండియా కంపెనీ కింద వచ్చినప్పుడు వాళ్ళు ఒక ఫోర్ట్ కింద నిర్మించారు. ఆఫ్టర్ బ్రిటిష్ ఎరా వచ్చిన తర్వాత దాన్ని సెంట్రల్ జైలు కింద కూడా మార్చారు. సో ఇట్లాంటి మాన్యుమెంట్స్, ఇట్లాంటి హిస్టారిక్ ప్లేసెస్ని అన్నీ కూడా ఒక టూరిజం స్పాట్ కింద తీసుకుని వచ్చి ఆ సెంట్రల్ జైలుని కూడా మనం వేరే చోటకి తరలిస్తే ఆ ఏరియా కూడా ఒక సిటీ మధ్యలో ఒక 80-90 ఏకర్స్ ఉంది కాబట్టి దాన్ని మనం ఏదైనా ఒక మంచి జూ లాగా, ఇప్పుడు హైదరాబాద్లో ఏదైతే జూ ఉందో అలాంటి జూ కూడా మన రాజమండ్రిలో తీసుకుని వచ్చి రాజమండ్రి ఒక విశ్వనగరంగా తీర్చిదిద్దే కార్యక్రమం కూడా నేను రాబోయే రోజుల్లో చేపట్టడానికి ప్రయత్నిస్తానని మీకు తెలుపు. ఇప్పుడు హైదరాబాద్లో ఏదైతే జూ ఉందో అలాంటి జూ కూడా మన రాజమండ్రిలో తీసుకుని వచ్చి ఫారెస్ట్ ల్యాండ్ కూడా రాజమండ్రికి అతి సమీపంలో ఒక 2000 ఏకర్స్ ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కూడా నోటిఫికేషన్కి సెంట్రల్ గవర్నమెంట్కి పంపించి ఇవన్నీ కూడా ఈ ల్యాండ్స్ అన్నీ కూడా మనం ఒక టూరిజం పాయింట్ ఆఫ్ వ్యూలో ఉపయోగించుకుంటే ఒక పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ కూడా తీసుకొచ్చే కార్యక్రమం చేపడితే రాజమండ్రి ఒక విశ్వనగరంగా తీర్చిదిద్దే కార్యక్రమం కూడా నేను రాబోయే రోజుల్లో చేపట్టడానికి ప్రయత్నిస్తాను. రాజమండ్రికి ఎంతో అవసరమైన మోరంపూడి ఫ్లైఓవర్ ఏదైతే ఉందో ఆ ఫ్లైఓవర్ నిర్మించే కార్యక్రమం చేపడతాము. అదేవిధంగా ఆ ఫ్లైఓవర్ మోరంపూడి సెంటర్ ఒకటే కాకోకుండా అటు లాలా చెరువు సెంటర్ దగ్గర నుంచి మోరంపూడి సెంటర్ మీదుగా అక్కడి నుంచి బొమ్మూరు సెంటర్ తీసుకొని అక్కడ వేమగిరి జంక్షన్ దగ్గర ఎండ్ చేసే విధంగా ఒక సింగిల్ స్ట్రెచ్ ఫ్లైఓవర్.